తెనాలిలో డ‌యేరియా కేసులు ప్ర‌బ‌ల‌కుండా ప్ర‌జ‌ల‌ను అప్ర‌మ‌త్తం చేయాలని డిప్యూటీ డీఎంహెచ్ఓ ఈరుగుల అన్నపూర్ణ వైద్య ఆరోగ్య సిబ్బందికి సూచించారు. మున్సిపల్ కార్యాలయంలో కమిషనర్ శేషన్నతో కలిసి డయేరియాపై సమీక్ష నిర్వహించారు.
స్థానిక మున్సిపల్ కార్యాలయంలోని కౌన్సిల్ హాల్లో డ‌యేరియా వ్యాధిపై అత్యున్నత స్థాయి సమీక్ష సమావేశాన్ని శనివారం నిర్వహించారు. Deputy D M and H O Erugula Annapurna, municipal commissioner Bandi Seshanna, M H O doctor Nirmala తదితరులు పాల్గొని వైద్య ఆరోగ్య సిబ్బందికి, సచివాలయ ఉద్యోగులు, ఏఎన్ఎంలు, ఆశా కార్యకర్తలకు పలు సూచనలు చేశారు. వాతావరణ పరిస్థితులు మారుతున్నందున వ్యాధులు ప్రబలే అవకాశం ఉందని ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలన్నారు. ముఖ్యంగా డ‌యేరియా ప్రబలకుండా వైద్య ఆరోగ్య సిబ్బంది తగు జాగ్రత్తలను ప్రజలకు తెలియచేయాలని సూచించారు. తెనాలిలో ఒక డ‌యేరియా మరణం కూడా సంభవించడానికి వీల్లేదని డిప్యూటీ డీఎంహెచ్ఓ అన్నపూర్ణ స్పష్టం చేశారు. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి సమీక్ష జరుగుతుందని కమిషనర్ శేషన్న తెలియజేశారు.
ఈరోజు ఈ ఓరియంటేషన్కు మూడు రకాల ఫంక్షన్స్ని పిలిపించారు. ఆ మూడు రకాల ఫంక్షన్స్ ఎవరంటే ప్రొటెక్ట్, ప్రివెన్షన్, క్యూర్. ఈ మూడు రకాల ఫంక్షన్స్ ఇక్కడ ఉన్నారు. ప్రొటెక్ట్ ఎవరు అని అంటే కనుక ఎడ్యుకేషన్ అండ్ ఉమెన్ పోలీస్. వీళ్ళను ఆ కేటగిరీ కింద ఎందుకంటున్నారు అంటే ఎడ్యుకేషన్ సెక్రటరీస్ అందరూ కూడా స్కూల్స్ విజిట్ చేయాలి, ఉమెన్ పోలీస్ అందరూ కూడా అంగన్వాడీ సెంటర్స్ను, ఐసిడిఎస్ సెంటర్స్ ఏవైతే అక్కడ విజిట్ చేసి ప్రొటెక్షన్ సంబంధించినటువంటి అంశాల గురించి ప్రస్తావించాలి. అందులో డాక్టర్స్ చెప్పిన విషయం అంటే breast feeding is best for all అనేది ప్రమోట్ చేయండి అని చెప్తున్నారు. ఆ క్రమంలో ఐసిడిఎస్ సెంటర్స్ జరిగేటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా మీరు విజిట్ చేయబోతారు కాబట్టి welfare secretary, education secretary, women police visit చేయబోతారు కాబట్టి వాటి గురించి మీరు విరివిగా ప్రచారం చేయాలి. ఈ కార్యక్రమాల గురించి వాటిని వాళ్ళు పాటించే విధంగా చేయాలి. చేస్తున్నారో లేదో కూడా గమనించాలి. గమనించకపోతే కనుక ఆ సూపర్వైజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు హెచ్చరించాలి. హెచ్చరించినా వినకపోతే మాకు రిపోర్ట్ చేయాలి. This is very clear.
ప్రతి ఇంటికి అండర్ ఫైవ్ చిల్డ్రన్ ఉన్న వాళ్ళందరికీ టూ ఓఆర్ఎస్ ప్యాకెట్స్, అట్లనే జింక్ ఫోర్టీన్ ట్యాబ్లెట్స్ ఇస్తారు. ఆ ఇచ్చి వాళ్ళు నిజంగా మింగుతున్నారా లేదా కూడా ఒకసారి మధ్యలో మీరు కూడా కనుక్కుంటా ఉండండి. తర్వాత ఎక్కడైనా మీకు ఏదైనా ఇన్సిడెంట్, వాటర్ సరిగ్గా రావట్లేదని మీకు ఏమైనా అనిపించినా, అలాగే లీకేజెస్ ఏదైనా ఉన్నా, ఎక్కడైనా డయేరియా, ఇద్దరు ముగ్గురికి డయేరియా ఉన్నా మీరు మాకు రిపోర్ట్ చేస్తే మేము ఏమంటే దాన్ని మేము ఇది కంట్రోల్ చేయగలుగుతాం. కాబట్టి అదంతా మీ చేతిలోనే ఉంది. కాబట్టి tenali ఏరియాలో ఎక్కడ కూడా ఒక డయేరియా కేసు కానీ పిల్లలు కానీ ఎవరు కూడా చనిపోకూడదు. Thank you, thank you for giving.